ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము రెండు మూడు వచనాలు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించినని ఎరిగి మీరు నానా విధములైన శోధనలు పడినప్పుడు అది మహా ఆనందంగా ఎంచుకొనుడి. ఆనాడు యాకోబు భక్తుని ద్వారా మాట్లాడుతూ ఉంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఈరోజు వాగ్దానము శోధనలో ఆనందమును కలుగచేయువాడు. ప్రభునందు ప్రియులారా, మన అనుదిన జీవితంలో ఎన్నో శ్రమలు, కష్టాలు, వేదనలు పడుతూ ఉంటాం. కొన్నిసార్లు అవి మనల్ని అధిగమిస్తూ ఉండగా మనం అలసిపోతాం, ఓర్పును కూడా కోల్పోతాం, సహనాన్ని కోల్పోతాం. చాలాసార్లు మన జీవితంలో, మన కుటుంబాల్లో అలా మనకు జరుగుతూ ఉంటుంది. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది, ఎవరు విశ్వాసముతో ఉంటారో, దేవునియందు ఆ సమయములో విశ్వాసం కలిగి జీవిస్తారో, ఆ విశ్వాసాన్ని ప్రదర్శిస్తారో, ఆ విశ్వాసముతో నింపబడతారో, బైబిల్ చెప్తుంది ప్రియులారా, వాళ్ళు వాటన్నిటినీ అధిగమిస్తారు. ఆ సమయంలో విశ్వాసంతో దేవుని వైపు తిరగటమే. విశ్వాసముతో ఉండేవాళ్ళు జయాన్ని చూస్తారు. దాంట్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ చూస్తే, బైబిల్ గ్రంథంలో అబ్రహాము ఉంటాడు. అబ్రహాము దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే తనకెన్నో శ్రమలు, శోధనలు వస్తాయి, పరీక్షలు వస్తాయి. కానీ వాటన్నిటిలో కూడా అబ్రహాము చేసిన పని ఏంటంటే, విశ్వాసముతో దేవుని వాగ్దానం కొరకు కనిపెట్టాడు. అద్భుతమైన దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించడమే కాకుండా తన కుమారుడు బలికి బదులుగా దేవుడు ఏం చేశాడో తెలుసండి, ఒక గొర్రె పొట్టేలును చూసుకున్నాడు. నిజంగా అన్నిట్లో విజయాన్ని పొందాడు. ఒక ప్రాంతంలో ఒక దైవజనుడు ఉన్నాడు, సేవకుడు. ఆ సేవకుడు ఎన్నో శ్రమలు తన జీవితంలోకి వచ్చాయి, కృంగిపోయిన పరిస్థితులు వచ్చాయి, బాధలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి.
అనేక పరిస్థితులు వచ్చినప్పుడు తను అయ్యో ఈ పరిస్థితులు ఏంటి చెప్పి వెనుతిరగలేదు, కానీ విశ్వాసంతో ప్రార్థన చేయటం మొదలుపెట్టాడండి. కొన్ని రోజులు పోయింది, దేవుడు అద్భుతంగా వాటన్నిటిలో నుంచి విజయాన్నిచ్చి, గొప్ప అభిషేకాన్ని ఇచ్చి, గొప్ప సంఘాన్ని అభివృద్ధి చేసి ఉన్నతమైన స్థితిని ఇచ్చాడు. ఒక విశ్వాసముతో అత్యున్నతంగా అనేకమైన జయాలు పొందాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా శ్రమల్లో కూడా విశ్వాసం ఉంచు, ప్రార్థన చేయి. అబ్రహాము జీవితంలో చేసిన దేవుడు, ఓ సేవకుడి జీవితంలో చేసిన దేవుడు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మీ జీవితంలో కూడా దేవుడు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈనాడు ఎంతమంది వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుని రిసీవ్ చేసుకున్నారో వారందరి కొరకు నీ సేవకునిగా ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవా, కృపణ తండ్రి యేసు ప్రభా, నీకు వందనాలు. ఎంతమంది ఇది నాయన ఈ వాగ్దానాన్ని ఆ సమస్యల్లో వాళ్ళు విశ్వాసం ఉంచుతున్నారో వారి జీవితంలో అత్యున్నతంగా విజయం పొందుకుందురుగాక. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో దయని కిరీటాన్ని ఇచ్చి వారిని ఆశీర్వదించండి. వివాహ దినాన్ని జరుపుకున్న కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, దంపతుల్ని. నాయనా ఈరోజు విశ్వాసముతో అత్యధిక విజయాలు యేసుక్రీస్తు శిలువ కార్యం ద్వారా ఒక్కొక్కరు పొందుకున్నట్లుగా సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.